ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు ఈ నూతన దినములో ఆయన హస్తము ఏ విధముగా మీకు మేలు చేయుచున్నదో ఈ వాక్యము ద్వారా మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. మేలు చేయుటకై దేవుని హస్తము అని వ్రాయబడి ఉన్నది. ఆయన యొక్క హస్తములు మీకు మేలు కలుగజేస్తాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని తట్టు చూచుచు, ప్రభువా, నిన్ను ప్రార్థించే భాగ్యమును నాకు అనుగ్రహించినందుకే నీకు స్తోత్రములు అని ప్రార్థన చేయండి. దేవుడు మీకు తోడయున్నప్పుడు మీకే కొరత కలగదు. ఒక దినమున ప్రభువైన యేసు క్రీస్తు ఎల్లప్పుడూ ఆయనతోనే ఉండే శిష్యులను చూసి, మీకు ఏమైనను తక్కువాయనా అని అడిగాడు. అందుకు వారు, ప్రభువా, మాకేమీ తక్కువ కాలేదనిరి. ప్రియులారా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవయుండదు. అనేకులలో ఈ ప్రశ్న ఉంటుంది, వారు దేవుడు ఎందుకు ప్రకృతి వైపరీత్యాలను కలుగజేయుచున్నాడు, కానీ మన పాపముల వలనే ప్రకృతి వైపరీత్యాలు కలుగుచున్నాయని, మరి దేవుని వలన కాదని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు గ్రహించవలెను. దేవుడు మనకు భూమిని సేద్యపరచుటకు, సంరక్షించుటకు, వృద్ధిపరచుటకు అనుగ్రహించున్నాడు. కానీ మనము మన పాపముల ద్వారా భూమిని కాలుష్యపరిచి ప్రకృతి వైపరీత్యాలకు కారణమగుచున్నాం. దేవుడెన్నడూ తనంతట తాను కీడు లేక నాశనమును కలిగించడు. దేవుడు ఎల్లప్పుడూ మంచివాడు అని లేఖనము సెలవిచ్చినది. ప్రియులారా, ఆయన మన పట్ల తన తలంపులను ఏ విధముగా వ్యక్తపరచనో చూడండి. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. అవును ప్రియులారా, దేవుని హస్తము ఎల్లప్పుడూ మేలునే కలిగిస్తుంది. ఆయననాశ్రయించు వారికి అవెల్లప్పుడూ మేలును చేస్తాయి. దేవుని హస్తములు మనకు ఏ విధముగా మేలు చేస్తాయో చూస్తాం. ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగిలించుకొనిన వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారికి మనస్సున పట్టలేదు. ఒకడు మనుష్యులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని. ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ ప్రేమను చూడండి. ఇశ్రాయేలు దేవునికి దూరముగా వెళ్ళినప్పుడు కూడా ప్రియులారా, ఇశ్రాయేలీలు దేవునికి దూరముగా వెళ్ళినప్పుడు కూడా ఆయన తన హస్తమును చాపెనని గమనించగలరు. ఈ సమయంలోనే దేవుడు తన స్నేహబంధములతో వారిని ఆయన తట్టు ఆకర్షించుకున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కుటుంబంలో దేవునిలోనికి రావలసిన వారిని గూర్చి చింతించుచూ ఉండి ఉండవచ్చును. ఒకప్పుడు ఒక తల్లి కూడా ఇదే విధముగా బాధపడింది. ఆమె అనేక సంవత్సరములు, ప్రభువా, నా కుటుంబంలో నేను మాత్రమే నిన్ను తెలుసుకున్నాను, నా భర్త మరి పిల్లలు ఎప్పుడు నిన్ను తెలుసుకొందురు అని ఏడ్చేది. కానీ దేవుడు ఆమె కుమారుణ్ణి ఎంతో కృపను అనుగ్రహించి అనేకులను ఆయన యొద్దకు ఆకర్షించుటకు ఆయన తన కుమారుణ్ణి ఎంచుకున్నాడు. తన తల్లి కన్నీటిని చూసి ఆమె మొరను ఆలకించి ఆమె హృదయ వాంఛను తీర్చిన అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు మరియు మీ కుటుంబమునకు మేలు చేయుట ద్వారా మరియు వారిని ఆయన యొద్దకు ఆకర్షించుట ద్వారా మీ హృదయ వాంఛను తీరుస్తాడు. ప్రియులారా, తమ కుటుంబము రక్షణ పొందవలనని ఎంతోమంది తల్లులు చేయి ప్రార్థనలను దేవుడు ప్రత్యేకముగా ఆలకిస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో చాలా మంది కూడా ప్రతిదినము వారి కుటుంబ సభ్యుల రక్షణ కొరకు ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. నేను ప్రతిదినము అలాంటి ప్రతి కుటుంబము కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. గమనించండి, దేవుడు మీ ప్రార్థనలను ఆలకించి మీ కుటుంబానంతటిని కూడా రక్షణలోనికి తీసుకొని వస్తాడు. ప్రియులారా, విరిగిన మనసుతో దేవుని సన్నిధిలో మనము కార్చిన ఒక్కొక్క చుక్క కన్నీరు కూడా వ్యర్థము కాదు, ఒక్క చుక్క కన్నీరు కూడా వ్యర్థము కాదు అని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన మీద మనకు కలిగిన నమ్మకము ఎప్పటికీ వ్యర్థము కాదు. నిశ్చయముగా దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పిల్లల చదువులలో మేలు చేస్తాడు. వ్యాధితో బాధపడుచున్న మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు మరియు మీ ప్రియమైన వారిపై ఆయన యొక్క దైవిక హస్తము ఉంచి స్వస్థపరుస్తాడు. వారు తమ జీవితంలో విజయవంతముగా నడుచుకొనుటకు మేలు చేయి దేవుడు వారికి బోధిస్తాడు. అయినను నేనెల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు అని కీర్తనకారుడు చెప్పిన ప్రకారము ప్రియులారా, ఏ మానవుడైనను వారు మనకెంత సన్నిహితులైనను ఎవరు కూడా 24 గంటలు మన చేతిని పట్టుకొని ఉండరు. కానీ దేవుడు మాత్రమే సదా కాలము మన చేయి పట్టుకొనగలవాడు. ఎల్లప్పుడూ మన చేయిని పట్టుకొని మనకు నడకను నేర్పించు దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించవలసిన అవసరము లేదు. ఆయన చేతులు మనలను పట్టుకొని ఉన్నప్పుడు ఏ హాని మన వద్దకు కూడా రాదు. పాపము నుండి మరియు కీడు నుండి మేలు చేయు దేవుని హస్తములు మనలను రక్షిస్తాయి. సాతాను కూడా మనలను తాకలేడు. ఆయన యొక్క బలమైన చేతులు మనలను పట్టుకుంటాయి. ఆయన హస్తములు ప్రేమతో మనల్ని కౌగిలించుకుంటాయి. మనలను ఎత్తుకొని రక్షించదనని వాగ్దానము చేసిన దేవుడు నిశ్చయముగా తన వాగ్దానమును నెరవేరుస్తాడు. ప్రియులారా, యోసేపు ఏ విధముగా దేవుని గూర్చి వర్ణించున్నాడో చూడండి. నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అని చెప్పుచున్నాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను కూడా ఆయన పోషిస్తాడు. మీ ప్రార్థనలు ఎన్నడూ వ్యర్థము కావు. నిశ్చయముగా దేవుడు మీ ప్రార్థనలకు జవాబును అనుగ్రహిస్తాడు. ఆయనను ప్రేమించు వారికి 1000 తరముల వరకు కృప చూపిస్తాడు. కాబట్టి మీ భర్తను గూర్చియు, మీ భార్యను గూర్చియు, మీ తల్లిదండ్రులను గూర్చియు, మీ పిల్లలను గూర్చియు మరియు మీ బంధువులను గూర్చియు చింతించకండి. ఆయన మిమ్మను తరతరముల వరకు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చిన ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలిగియుండునుగాక అని రాజైన సొలొమోను మాట ఇచ్చి దానిని నెరవేర్చిన దేవుడు అని దేవుని గూర్చి లేఖన భాగంలో వర్ణించినట్లుగా మనము గమనించగలము. మనము ఒకే ఒక కార్యము యథార్థముగా చేయవలెను.
మనము దేవుని వాక్యమును శ్రద్ధగా ధ్యానించవలెను. మనము దేవుని వాక్యమును ధ్యానించినప్పుడు ఆయన మనతో మాట్లాడుట ప్రారంభిస్తాడు. ఆయన తన వాక్యము నుండి దీవెనకరమైన వాక్యమును మనకు చూపించి, ఈ దినము నేను నీ కొరకు ఈ వాగ్దానమును తీర్మానించి ఉన్నాను అని మనతో మాట్లాడుతాడు. ఆ తర్వాత ఆయన మన హృదయంలో క్రియ చేయుటను ప్రారంభిస్తాడు. కాబట్టి ఆ వాగ్దానము మన హృదయములలో నాటుకొని పోతుంది. మనము దేవుని నుండి ఒక వాగ్దానమును పొందినట్లయితే దానిని జరిగించుటకు మనము కష్టపడవలసిన అవసరము లేదు. ఆయననే దానిని నెరవేరుస్తాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని దేవుడు యాకోబుతో చెప్పెను. కొన్ని సమయాలలో కొందరు నీతిపరులు తాము ఇతరులకు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చు వరకు విశ్రమించరు. రూతు అత్తయైన నయోమి బోయాజును గూర్చి ఈ సంగతి నేటి దినము వరకు నెరవేర్చితేనే కాని ఆ మనుష్యుడు ఊరకుండడు అని చెప్పుచున్నది. ఒక నీతిపరుని మీద ఆమె ఎంత నమ్మకమును కలిగి ఉన్నదో చూడండి. ప్రియులారా, ఒక మానవుడు ఇంతగా నమ్మదగిన వాడుగా ఉన్నప్పుడు దేవుడు ఇంకెంత నమ్మదగినవాడో గమనించండి. ప్రియులారా, 2002వ సంవత్సరములో శేఖర్ అనే వ్యక్తికి వివాహము జరిగినది. ఆ దినములలో వారికి దేవుని ప్రేమ, శక్తి మరి వాగ్దానములను గురించి ఏమీ తెలియదు. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులోనున్న తూత్తుకుడి అనేది వారి స్వగ్రామము. వారు విడిచిపెట్టి తమిళనాడు రాజధాని నగరమైన చెన్నైకి వచ్చి వ్యాపారము చేసుకొనుచు మంచిగా జీవించుచూ ఉన్నారు. అకస్మాత్తుగా అనుకోని విధముగా వారి వ్యాపారములో నష్టము ఏర్పడి దానితో భయంకరమైన ఆర్థిక ఇబ్బందులలో వారు చిక్కుకొని పోయారు. ఆ సమయంలోనే శేఖర్ యొక్క భార్యకు ఒక చక్కటి మగబిడ్డను జన్మనిచ్చినది. కానీ ఆ బాబుకు కావలసిన వస్తువులు, బట్టలు కొనుటకు కూడా వారి వద్ద డబ్బు లేకపోయింది. అప్పుడు శేఖర్ తన భార్య నగలన్నీ తాకట్టు పెట్టి వాటితో జీవించుటకు ప్రారంభించాడు. కానీ కొద్ది దినములకు అవన్నీ కూడా ఖాళీ అయిపోయినవి. ఆ పరిస్థితిలో శేఖర్ తిరిగి తన స్వగ్రామానికి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్న ప్రకారము వారు వెళ్ళే 2 రోజుల ముందు ఒక ఆదివారము రోజున వారికి సమీపముగా ఉన్న ఒక ప్రార్థనా మందిరానికి వెళ్ళాడు.
అక్కడ ప్రార్థించుకొని తన స్వగ్రామానికి వెళ్ళాలని ఆలోచన కలిగి ప్రార్థించుటకు మొదలుపెట్టాడు. ప్రియులారా, అది ఆదివారము కాబట్టి ఆ మందిరములోని దైవజనుడు దైవవాక్య సందేశము అందించిన తర్వాత అక్కడ చేరిన వారందరి కొరకు ఆయన ప్రార్థించటం మొదలుపెట్టాడు. మీరు దేవుని యందు నమ్మకముతో ఆయన యొద్దకు విశ్వాసముతో వచ్చారు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు విడువడు, ఎడబాయడు. నిశ్చయముగా ఆయన మీ జీవితమును వృద్ధిపరుస్తాడు అని చెప్పి ఆయన ప్రార్థించాడు. ఆ ప్రార్థన విన్న శేఖర్కి ఎంతో విశ్వాసము కలిగినది, ఆదరణ కలిగినది. ఆయన ఆ ప్రార్థన కూటము ముగిసిన తర్వాత ధైర్యముతో ఆయన తన హృదయములోను మనసులోనూ ఒక స్పష్టతతో తిరిగి వారి స్వగ్రామానికి వెళ్ళిపోయారు. అక్కడ ఆయనకు ఒక మంచి ఉద్యోగము లభించింది. ఆ తర్వాత కొద్ది నెలలలోనే ఆ ఉద్యోగములో అతనికి పదోన్నతి లభించింది. అతని జీవితము కూడా పెరిగింది. కొద్ది కాలానికే శేఖర్ తాకట్టు పెట్టిన నగలన్నిటినీ విడిపించుకున్నాడు. ప్రియులారా, ఈరోజు వారు వారి సొంత గ్రామంలో సంతోషముగా జీవిస్తున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు వాగ్దానములను నెరవేర్చువాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు కూడా ఇదే విధముగా చేస్తాడు. ఆయన మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చే దేవుడు. మన దేవునికి ఆయన హస్తములలో చాలా శక్తి కలదు. ఈ లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్న దేవుడు గొప్పవాడని మర్చిపోకండి. ఆయన వాగ్దానము చేసి దానిని నెరవేర్చువాడు. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేతగడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును, ఆయన శత్రువుల ఎడల కోపము చూపును. ప్రియులారా, ఆలకించుడి. బల పరాక్రమములు గలవాడొకడు ప్రభువుకు ఉన్నాడు. ప్రచండమైన వడగండ్లను, ప్రచండమైన జలముల ప్రవాహమును, ప్రచండమైన వరదయు కొట్టివేయినట్లు ఆయన తన బలము చేత పడద్రోయివాడు అన్న వచనము ప్రకారము దేవుని హస్తము మీ మీద ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి బలముగా దిగి వస్తుంది. శత్రువు మీకు వ్యతిరేకముగా వరద వలె వచ్చినప్పుడు వాడు కొట్టుకొని పోవునట్లు దేవుడు గాలి వలె వచ్చును. ఏదియు మిమ్మను జయించలేదు.
మీరు మీకు వ్యతిరేకముగా లేచిన శ్రమలు, నష్టములు మరియు ఆయుధములపై అత్యధిక విజయమును సాధించెదరని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ప్రవక్త అయిన యిర్మీయాను అనేక దినములు చెరసాలలో వేశారు. కానీ ఒక సందర్భంలో రాజైన సిద్కియా యిర్మీయాను పిలిపించి యెహోవా యొద్ద నుండి ఏ మాటైనను వచ్చెనా అని అడిగెను. అతను రహస్యముగా తన ఇంటికి పిలిపించి అడిగినట్లుగా లేఖన భాగంలో మనము చదవగలము. రాజే ఒక ఖైదీని సంప్రదించున్నాడు. గమనించండి, ఎందుకంటే దేవుడు యిర్మీయాతో ఉన్నాడు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములోని ప్రజలు మీ ద్వారా దేవుని మాట కొరకు ఎంతో ఆకలితో ఎదురు చూస్తున్నారు. వారు ఎంతో ఆసక్తిగా ఆతురతతో దేవుని మాట కొరకు వెతుకుచున్నారు. వారు మిమ్మల్ని చూసి ఈయన లేక ఈమె మాకు దేవుని నుండి వాగ్దానమును తీసుకొని వచ్చునా అని అనుకొనుచున్నారు. వారు మిమ్మల్ని వెతికి వచ్చెదరు. మరి మీరు ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి వాక్యమును పొందినప్పుడు దానిని వారికి తెలియజేయండి. అప్పుడు వారు మిమ్మును దేవునిచే దీవింపబడిన వారలారా ఆశీర్వదింపబడుడి అని హృదయపూర్వకముగా మిమ్మును ఆశీర్వదిస్తారు. కాబట్టి ప్రభువా, నీ నుండి వాగ్దానము కొరకు ఈ లోకము నా తట్టు చూచుచున్నది, నీ నుండి ఒక వార్త కొరకు నా కుటుంబము నన్ను వెతికి వచ్చుచున్నారు అని చెప్పి దేవునికి ప్రార్థించండి. మీరు మీ హృదయములో ఈ భారముతోనూ మరియు ఆసక్తితో ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ నోటి మాట ద్వారా ప్రవచన వాక్కులను పలికిస్తాడు. ఆయన మిమ్మును ప్రవక్తగా అభిషేకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా కష్టతరమైన సందర్భములను ఎదుర్కొనుచున్న సమయంలో కీర్తనాకారుడు ఒప్పుకొనిన ప్రకారము మీరు కూడా ఒప్పుకొనుడి. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని కీర్తనకారుడు చెప్పుచున్నాడు. మనము దేవునికి సమీపముగా వచ్చుటకు దేవుడు ఈ శోధనలను అనుమతించున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనలను స్నేహితులు అని పిలుచున్నాడు. మరి ఆయన ఎందుకు మనలను స్నేహితుడు అని పిలుచున్నాడనే విషయమును కూడా వివరించున్నాడు. నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నీ మీరు తెలుసుకొనినట్లు చేయుదును అని చెప్పుచున్నాడు. నేను మిమ్మల్ని తోకగా కాదుగాని తలగా నియమించెదను. నేను మిమ్మల్ని ఉన్నతమైన మరియు ఘనమైన స్థలమునకు తీసుకొని వెళ్ళెదను అని చెప్పుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఆయన వాగ్దానమును నెరవేరుస్తాడు. ఆయన హస్తము మీ మీద ఉంటుంది. మరి ఆయన యొక్క మేలులు మీ మీదికి వస్తాయి. మరి మీ భవిష్యత్తు ఆయన యొక్క మేలులతోనూ మరియు కనికరముతోనూ నిండి ఉంటుంది. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ముద్ది మీ వచ్చు వరకు నిన్నెత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్నెత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే అని సెలవిచ్చిన తండ్రి, ఇప్పటి వరకు మమ్మల్ందరినీ మీ కృపలో సంరక్షించి కాపాడి ప్రతి కీడు నుండి తప్పించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరు మాకు తోడయుండి ప్రతి భయంకరమైన సమస్యల నుండి మమ్మల్ని బయటకి తీసుకువచ్చిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఆనాడు ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రము దాటించినట్లుగానే మా శ్రమలన్నిటినీ మీరు దాటిస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము మిమ్మల్ని ప్రేమించే వారిగా ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మీ ప్రతి కార్యమును బట్టి అయ్యా అనేకుల ఎదుట మిమ్మల్ని స్తుతించి ఘనపరిచేటటువంటి గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేసి తండ్రి, మీ యొక్క ప్రేమను అనేకులకు చెప్పే విధముగా మమ్మల్ని మీ సేవలో వాడుకొనమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి వారికి వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యాన్ని వింటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలందరినీ ఈ నూతన దినమున మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ప్రతి దినము వారి ఆసక్తి కలిగి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయా, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ నూతన దినములో మీరు జవాబును దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు మరొక మారు మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.